ఇక్కడైతే మనకైతే భూచక్ర గడ్డ అండి. Hi friends, welcome to our channel. అందరూ ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? శ్రీ నర్రవాడ వెంగమాంబ తల్లి తిరునాళ్ళకైతే మా ఊర్లో అయితే బండి అయితే కట్టడం జరిగిందండి. హోస్కూరు బండి అంటారు. నైట్ అయితే బండ్లు అయితే బయలుదేరాయండి. ఇక్కడైతే మా ఊర్లో బండి అయితే కట్టారు. ఊరి చివరైతే టపాసులు అయితే పేలుస్తున్నారు. చూసి అయితే ఎంజాయ్ చేయండి. అలా మీతో మాట్లాడుతూ తిరునాళ్ళకైతే వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఇక్కడైతే పోలీసులు కూడా కంట్రోల్ చేస్తున్నారండి. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వెహికల్స్ అయితే అటు ఇటు వెళ్ళే అయితే భారీగా ఉన్నాయండి. నైట్ అయితే తిరునాళ్ళు అయితే రచ్చరచ్చగా జరుగుతుంది. చాలామంది వస్తారండి. కొన్ని లక్షల్లో అయితే జనాభా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మీరు చూడాల్సిన సన్నివేశం అయితే టపాసులు అయితే కాలుస్తారు. అదైతే మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా అదైతే మీరు చూడాల్సి ఉందండి. ట్రాఫిక్ జామ్ అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టేటట్టుంది క్లియర్ సరికి. ఫైనల్లీ ఆ ట్రాఫిక్ జామ్ నుంచి అయితే చిక్కుకున్నామండి. ఇక్కడ తిరునాళ్ళకు వచ్చేసాము. బైక్స్ అయితే పక్కన అయితే పార్క్ చేసి ఇక్కడైతే అన్నదానం చేస్తారు. ప్రస్తుతానికైతే నైట్ అయితే లేదు. అలానే ఎదురుగా అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టండి. డ్యాన్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ దారిలో పుచ్చకాయ బండి అయితే కనబడింది. 3 గ్లాస్ అయితే తీసుకున్నాం. గ్లాస్ అయితే 20 రూపాయలు, టోటల్ 60 రూపీస్ అయింది. టేస్ట్ ఎలా ఉందో చెప్పలేను, ఎందుకంటే నేచర్ నుంచి వచ్చినవి ఏమన్నా బాగానే ఉంటాయి. తీసుకొని అలా తింటూ తింటూ వెళ్ళిపోయామండి. చూస్తున్నారు కదా, ఇదైతే కళ్యాణ మందిరం అండి. ప్రతి గురువారం అయితే ఇక్కడ మ్యారేజ్ జరుగుతాయి. గురువారం కాదు, ఏ రోజైనా మ్యారేజ్ అయితే జరుగుతాయి, కళ్యాణాలు, కళ్యాణ మందిరం. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ వెంగమాంబ పేరంటాల దేవస్థానం అండి. ప్రతి గురువారం అయితే ఫుల్ రష్ అయితే ఉంటుంది. ప్రతి గురువారం అయితే ఇక్కడ వచ్చి భక్తులు అయితే దర్శించుకొని వెళ్తూ ఉంటారు. గుడి మొత్తం తలతల మెరిసిపోతుంది. దర్శనం అయితే ఇప్పటికైతే కష్టం అండి, మనం వెళ్ళి చేసుకునే టైం ఉండదు. ఫుల్ రష్ అయితే ఉంటుంది. కొన్ని లక్షల్లో జనాభా అయితే రావడం జరుగుతుంది. అక్కడైతే ఎదురుగా హోమగుండం జరుగుతుంది. మీకు దగ్గరికి వెళ్ళైతే నేను క్లారిటీగా చూపిస్తానండి. ఇక్కడైతే అమ్మవారి పుట్ట అయితే మీకు చూడొచ్చు, క్లారిటీగా కనపడుతుంది. మనకైతే ఈ హోమగుండం గురించి ఒక చరిత్ర అయితే ఉందండి. అప్పట్లో అమ్మవారు అయితే ఇట్లా నిప్పుల్లో కాలడం జరిగింది కదా, దానికి నిదర్శనంగా ఈ హోమగుండం అయితే కట్టారు. అలాగే ఇక్కడైతే కొబ్బరి చిప్పలతో అయితే మనకైతే హోమగుండంలో వేస్తారండి. ఎండు కొబ్బరి మాత్రమే తీసుకొని వచ్చి ఇక్కడైతే వేస్తారు. చూడండి, మీకైతే హోమగుండం అయితే ఎంత పెద్దదో పైకైతే చూపిస్తాను. క్లారిటీ కనపడట్లేదు కదా. భక్తులు అయితే ఎండు కొబ్బరి అయితే వేస్తున్నారండి. ఓన్లీ ఎండు కొబ్బరి ఇక్కడ వేయడం జరుగుతుంది. పచ్చి కొబ్బరి అయితే అసలు వేయరు. అమ్మవారికి నిదర్శనంగా అయితే ఈ హోమగుండం అయితే ఉంటుంది.
అలాగే చూసుకోవచ్చు, మీకు క్లారిటీగా కనబడుతుంది. ప్రతి ఒక్కరైతే అబ్బాయిలు అమ్మాయిలు అని తేడా లేకుండా ప్రతి హోంగుండం చుట్టూ ప్రదక్షిణలు చేసి కొబ్బరి చిప్పలు అయితే వేస్తారు. ప్రతి ఒక్కరైతే ఇక్కడ హోంగుండాలు అయితే వెండి కొబ్బరి వేసి వాళ్ళ మొక్కులు అయితే చెల్లించుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఈ యొక్క హోమగుండం అయితే కాలుతూ ఉంటుందండి. 24 గంటలు అయితే ఈ యొక్క హోమగుండం రగులుతూ ఉంటుంది. ఇక్కడ ఎదురుగైతే మీకు కనబడుతుంది కదా, ఇక్కడైతే హోమాలు చేస్తారు. ప్రతి గురువారం అయితే హోమాలు చేస్తారు. ఇప్పుడు కూడా హోమాలు అయితే చేసి ఉన్నారు.
కృష్ణాగడ్డి బార్గేసి పెట్టారండి. తేజనాయుడు, తేజనాయుడు.
ఈ డ్రాగన్ అయితే మా బ్రదర్ అయితే ఎక్కాడు. ఇది ఎక్కేటప్పుడు బాగానే ఉందండి, కానీ దిగేటప్పుడే మా బ్రదర్ అయితే ఇట్లా రియాక్షన్ ఇచ్చాడు. ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లైటింగ్ ఆర్చ్ అయితే చాలా బాగుంది.
ఇక్కడైతే మనకైతే గాంధీ తాత కూడా ఉన్నాడు. దించు, ఎవరు దించు.
ఇదైతే ఫ్రాడ్ అండి, పట్టుకోదు. అబ్బాయి అయితే షాక్ అయ్యాడు. టికెట్ 50 రూపీస్ పాపం. తిరునాళ్ళు అయితే ఏది కలిచ్చినా అది చాలా కాస్ట్ ఎక్కువ అండి, ఎందుకంటే వాళ్ళు అమౌంట్ పే చేసి ఇక్కడైతే ప్లేస్ భర్తీ చేసి పెట్టుకుంటారు. తిరునాళ్ళు నాటుగుంటల గ్యాంగ్ అయితే సరదాలు అయితే చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశాము. ప్రతి ఒక్కరు చూడండి. మెయిన్ అయితే మీరు చూడాల్సింది అయితే సన్నివేశం టపాసులు పేల్చేదండి. ఇది మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరైతే కంటిన్యూగా చూడండి. ఇక్కడైతే మనకు పార్క్ అయితే ఉంది. ఇక్కడైతే రెస్ట్ తీసుకుంటున్నారు అందరూ. అమ్మవారు అయితే ఈరోజు అయితే లేట్గా రావడం జరుగుతుంది పసుపు కుంకుమతో, ఎందుకంటే డైలీ 1:30 2 కల్లా వచ్చి అమ్మవారు అయితే 4 అవుతుంది. అప్పుడైతే టపాసులు పేస్తారు, అప్పుడు రెస్ట్ తీసుకుంటారు.
తిరునాళ్ళు అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది జెయింట్ వీల్ అండి. జెయింట్ వీల్స్ అయితే ఇక్కడ రెండు పెట్టారు. ప్రతి ఒక్కరికి ఎక్కాలని కోరిక ఉంటుంది, కొంతమంది భయం ఉంటుందండి. ఆ భయాన్ని పోగొట్టడానికి జెయింట్ వీల్ అయితే ఎక్కుతారు చాలామంది. ఇక్కడ డ్రాగన్స్ చాలా ఉన్నాయండి ఎక్కడానికి. టికెట్ అయితే కాస్ట్ 100 రూపీస్ అండి. లాస్ట్ టైం అయితే 50 ఉన్నది, ఇప్పుడు అయితే 100 చేశారు. ఐస్ క్రీమ్ స్టాల్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి, కానీ కాస్ట్ 30 రూపీస్ అండి ఒక ఐస్ క్రీమ్ అయితే. ఈ లైట్ అయితే కాస్ట్ అయితే మనకి ఒకటి 60 రూపీస్ అండి. ఏ లైట్ అయినా తీసుకోవచ్చు. చూడడానికి చాలా బాగున్నాయి, దేవుడి గుడిలో చాలా బాగా ఉపయోగపడతాయి. అన్న ప్లగ్ తీయనని చెప్పాను, మా బ్రదర్ అయితే ప్లగ్ తీశాడు. ఏ డిజైన్ అయితే చూసుకోవచ్చు, 60 రూపీస్ అండి. మనం అయితే ఈ అబ్బాయిని అడుగుదాం, భయ్ కిత్నా భయ్య కాస్ట్?
తెలుగు नहीं आता। How much? 60 rupees. एक पीस 60 rupees by दो पीस 120 rupees.
ఇది కూడా చాలా పెద్ద కళ్యాణ మండపం అండి. లైటింగ్ కాంతులతో దగదగ మెరిసిపోతుంది. ఇక్కడ కూడా పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయి. ఇక్కడ టాటూస్ అయితే వేయించుకుంటున్నారు. ఒక టాటూ అయితే 50 రూపీస్ అండి ఒక లెటరు. నాకు తెలిసి తిరునాళ్ళలో టాటూస్ అయితే వేయించుకోవడం చాలా తక్కువ అండి, ఎందుకంటే
ఇక్కడైతే మనకి ఇప్పుడు పార్టీ అయితే వచ్చాడు. పార్టీ
వినాయక స్వామిది పెద్ద అయితే ప్రభ కట్టారు. పక్కనే గుడి కూడా చూసుకోవచ్చు మీరు. ఇటైతే ఇటు కూడా దర్శనానికి వెళ్ళొచ్చు. ఇటు సైడ్ అయితే గుడి ఉంటుంది వినాయక స్వామిది. టైం అయితే మనకైతే 4 o'clock అయిందండి. అమ్మవారు అయితే వస్తున్నారు చూడండి, దగదగ ఆ లైటింగ్ కాంతులతో పూలతో అయితే మెరిసిపోతున్నారు. శ్రీ వెంగమాంబ సమేత అయితే స్వామివారు అయితే మనకు విచ్చేచున్నారు. ఇప్పుడైతే మనం టపాసులు పేల్చే ప్రదేశానికి అయితే వెళ్దాము. ఇక్కడైతే మన రమ్మి వచ్చాడు. రమ్మి అంటే రమ్మి గేమ్ కాదండి, అతని పేరు రమేష్, మేము రమ్మి అంటాము. టపాసులు అయితే అక్కడ ఎదురుగా పేలుస్తారండి, చాలా పెద్ద మొత్తంలో పేలుస్తారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి అయితే చూద్దాము. టపాసులు పేల్చే సన్నివేశం అయితే ప్రతి ఒక్కరూ దీనికోసమే తిరునాళ్ళకైతే రావడం జరుగుతుంది. అది చూడండి, మొబైల్స్ అయితే ఎలా తీస్తున్నారు. కొన్ని లక్షలకైతే తీసుకురావడం జరుగుతుంది. 10 లక్షలు 20 లక్షలు అనేది చిన్న మాట అండి. పెద్ద మొత్తంలోనే టపాసులు అయితే తీసుకొస్తారు. కొన్ని గంటల పాటు అయితే ఇక్కడైతే టపాసులు పేల్చడం జరుగుతుంది. కలర్స్ కలర్స్ డిజైన్ డిజైన్స్ చాలా అద్భుతంగా టపాసులు పేలుస్తారు. ఫ్రెండ్స్, ఈ యొక్క సంవత్సరంలో టపాసులతో the best అని చెప్పొచ్చు. ఇక్కడికైతే ప్రతి ఒక్కరు టపాసులు చూడడానికి తిరునాళ్ళకి మెయిన్ రావడం జరుగుతుంది. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ప్రతి ఒక్కరైతే తప్పకైతే చూడండి వీడియో అయితే. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ టపాసులు చూడండి, డిజైన్ డిజైన్ అండి, లైటింగ్ లైటింగ్స్ ఎంత కలర్స్ కలర్స్గా వస్తాయో. అసలు ఈ కలర్ చూడండి చాలా అద్భుతంగా ఉంది, రెడ్ బ్లూ అండి. దీంట్లో రెడ్ అలాగే వైట్ కాంబినేషన్ ఉంటుంది, చాలా బాగుంటాయండి. ఎండింగ్ వరకు చూడండి ప్రతి ఒక్కరు. వీడియోలో చూసి ఎంజాయ్ చేయడం కంటే లైవ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుందండి. అసలు ఎంత ఎక్స్పీరియన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది మేము చూస్తుంటే మాత్రం. వీడియో అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Once again.
Hi friends, ఇదైతే భూచక్రగడ్డ అండి.
ఎంత? 20, 30, 50.
ఇదైతే మనకి అరుదుగా అయితే అడవిలోనే దొరుకుతుంది ఈ భూచక్రగడ్డ. అయితే కాస్ట్ అయితే మనకి 20 రూపాయలు చెప్తున్నాడు అంకుల్ అయితే.